అన్న ఇది 6 నెలల మీద ఉందన్న, 6 నెలల మీద ఉంది. ఇప్పుడు కూడా 7 లీటర్ పాలు ఉన్నాయి. 6 నెలల మీద ఉంది. డైరీలో అయితే 7 నెలలు చెప్పింది కానీ డాక్టర్ అయితే 6 నెలల మీద అని అన్నాడు. ఓకేనా? ఇప్పుడు కూడా 7 లీటర్ పాలు ఉన్నాయి బర్రె దగ్గర. పచ్చి మీద ఇది 17 లీటర్స్ ఇచ్చిందన్న. పచ్చి మీద 17 లీటర్ పాలు ఇచ్చింది. అన్నీ టాప్ క్వాలిటీ గేదెలు అన్న. 7 లీటర్ పాలు ఉన్నాయి, 6 నెలల మీద ఉంది. డైరీలో అయితే 7 నెలలు అన్నారు కానీ డాక్టర్ అయితే 6 నెలల మీద ఉందని అన్నాడు. ఇదిగో బర్రె సంక ఇంకా చూడండి ఎట్లుందో బర్రెలు అన్న. ఏకదమ్ టాప్ క్వాలిటీ బర్రెలు అన్న, పెద్ద డైరీ ఇవి. పోనీ అడగట్టేసి 7 నెలలు సుడుంది కానీ డాక్టర్ అయితే 6 నెలల మీద ఉంది అన్నాడు. 7 లీటర్ పాలు ఉన్నాయి. ఇగో బర్రె చూడండి ఎట్లుందో, ఏకదమ్ బర్రెలు టాప్ ఉన్నాయి. ఎవరైనా తీసుకున్నది ఉంటే తీసుకోండి. దీని ధర వచ్చేసి 1,05,000 చెప్పిన, 1,05,000 చెప్పిన ఫైనల్ రేటుగా అన్న. ఓకే, ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. 7 నెలలు సుడు ఉంది, 7 లీటర్ పాలు ఉన్నాయి. పచ్చి మీద ఇది 17 దాకా ఇచ్చింది. మనమైతే 10 లీటర్ పెట్టుకోమని చెప్తున్నాము.